Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తొలి అడుగు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి బీటెక్ రవి వస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన నిర్వాహకులు ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ఏంటి, తొలి అడుగు కార్యక్రమంలో ఏమేమి సాధించారు, ఎక్కడ సాధించారు అని లోకల్ నాయకుడు మనకు వివరిస్తారు. చూడండి ఇలా.
Thank you అండి. ముఖ్యంగా రామరాజు ఛానల్ వారికి దాని ప్రత్యేక ధన్యవాదాలండి. గౌరవనీయులు పులివెందుల ఇన్ఛార్జి వర్యులు శ్రీ బీటెక్ రవి గారు ఈరోజు సుపరిపాలనలో భాగంగా పులివెందులకు రావడం, పులివెందులో ఉన్నటువంటి ఎర్రగుడిపాలెం మున్సిపాలిటీ పరిధికి వచ్చి ప్రజలతో మమేకమై ప్రజలకు ఇప్పటి వరకు జరిగినటువంటి సంక్షేమాన్ని తెలుసుకోవడానికి మా గౌరవ బీటెక్ రవన్న గారు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్యాస్ ప్రభుత్వం గ్యాస్ ఇచ్చింది, అదేవిధంగా తల్లికి వందనం ఇచ్చింది. అదేవిధంగా రేపు ఆగస్టు నుంచి మా బస్సు ఉచిత బస్సు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. రైతులకు డాక్టర్ ల్యాండ్ సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు అడుగు వేస్తా ఉంది. అదే భాగంగా ప్రజలకు ఉన్నటువంటి ఇంకా సంక్షేమం గురించి ఏమేమి అభివృద్ధి కావాలి, ఏమేమి మీ వార్డుకి ఏం అభివృద్ధి కావాలి, ఇంకా ఏమి అభివృద్ధి జరగలేదని చెప్పి ప్రజలతోనే డైరెక్ట్ మమేకమై తెలుసుకోవడానికి మా గౌరవనీయులు బీటెక్ రవి సార్ గారు ఇక్కడికి ఈరోజు విచ్చేయడం జరుగుతుంది. ఆయనకు ప్రతి ఈ రోజు రావడానికి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఇక్కడ వస్తున్నటువంటి బీటెక్ రవి గారికి మా దళితుల తరపున, దళిత నాయకత్వం తరపున ఈ ఏరియాలో ఉన్న అందరూ కూడా ఎక్కువ ఎరుగుడుపల్లిలో ఉన్నటువంటి ఎరుగుడుపాలెంలో ఎక్కువ దళిత ఓటర్ సంఖ్య ఉన్న కనుక ప్రత్యేకంగా నా పేరు హనుమంత్ గారి Shivanjaneyulu, TDP SCC district organising secretary, ఇక్కడ బాధ్యతలు వహిస్తున్నటువంటి వ్యక్తిగా మేము ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్, మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా.
పేరు చెప్పి ఎరుగుడుపల్లె, ఈ ఏరియా ఎరుగుడుపల్లె. మీ పేరు? ఇక ముఖ్యంగా ఇక్కడ సంబంధించిన విషయాలు మాట్లాడతామా? ఎవరన్నా మాట్లాడతారా?
రండి అన్నా, నమస్తే.
ఇంకా ఎవరన్నా చెప్పనా?
సుపరిపాలన తొలి అడుగు ఈ కార్యక్రమంలో ఈరోజు పులివెందుల్లో
వచ్చినారా? రాలేదులే.
ఎర్రగుడ్డిపాలెంలో పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవీంద్ర గారు ఈ నెల 1వ తేదీ నుండి ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఉన్నాయో ప్రజలకు అడిగి తెలుసుకుంటూ, అలాగే ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యల గురించి ఆయన ప్రతి ఒక్కరితో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏవేవి అవసరం ఉంది.
రా రా రామజలన్నా, రా రా. ఏ పటాకులు ఆడబెట్టి వాళ్ళిద్దరు ఫోన్ చేయను అడిగానికి పటాకులు లేకుండా డబ్బు కొట్టించేవాడు మాట్లాడు.
ఇవన్నీ పరిగణిస్తూ ఈ కార్యక్రమం 1వ తేదీ నుండి ఈ నెల చివరి వరకు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని వారి యొక్క సమస్యలు ఏమైనా ఉందా అంటే ప్రభుత్వం నిర్వహించినటువంటి తల్లికి వందనం అయితేనేమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, ఇంకా టైటిల్ రద్దు అంటే భూములకు సంబంధించి టైటిల్ రద్దు కానీ, పింఛన్లు ఎవరికైనా అర్హులు ఉండి పూర్తి అర్హత ఉండి కూడా రాకుండా ఉండడము, అంటే అవిటి వాళ్ళు వికలాంగులు ఎవరైనా కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈ కార్యక్రమంలో అంటే ఈ గడప గడప కార్యక్రమంలో చేపట్టడం జరుగుతుంది.
పట్టుకొని ఇక్కడ పెట్టినాము పోయినా అంటే మనం పోతారు స్వామి.
కాబట్టి తప్పకుండా ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా బాసరాపురం ఎరుగుడిపాలెం, ఈ ఎరుగుడిపాలెంలో ఎక్కువగా దళితులు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఈ వార్డుకు ఇక కొద్దిసేపట్లో బీటెక్ రవి గారు వస్తున్నారు. ఇలా కార్యక్రమానికి ముందంజలో వీళ్ళు ఉండి ఆ తపాసులు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన కార్యక్రమాలు కావచ్చు, ఆ బీటెక్ రవి కోసం సిద్ధం చేశారు అన్నదే నా ఈ చిన్న వీడియో.
నాగార్జున ఫోన్ చేసి చెప్పాలనుకున్నా, మీ ఏరియాకు నన్ను ఆహ్వానించారు, నిన్ను ఆహ్వానించాలని ఫోన్ చేశాను.
మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగ కృష్ణయ్య. నమస్తే.